మా వెంట తిరిగినంత మాత్రాన టికెట్లు రావు. చెప్పుడు మాటలు చెవులు కొరకడాలు మానుకోండి. స్థానిక ఎన్నికల్లో సర్వే చేసి టికెట్లు ఇస్తాం. భవిష్యత్ అంతా బారసాదే. కష్టకాలంలో పార్టీ వదిలేసి వెళ్లిన వారికి ఎలాంటి పదవులు ఇవ్వం. స్థానిక ఎన్నికలకు సమాయత్తం అవుతాం. గులాబీ జెండా మోస్తున్న ప్రతి కార్యకర్తను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాం. స్థానిక ఎన్నికల్లో వారికే ప్రాధాన్యత ఇచ్చి గెలిపించుకుంటాం. బీఆర్ఎస్ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షురాలు మాలోత్ కవిత అన్నారు.
ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకోటి గుర్తు పెట్టుకోండి, ఇవాళ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా జిల్లా పార్టీ నుంచి కార్యకర్తలకు మీద తెలియపరుస్తా ఉన్నాం. శంకర్ నాయక్ గారితో తిరుగుతూనే సీట్ వస్తుంది అనుకోకండి, లోకల్ బాడీస్ కి కవితతో ఉంటేనే సీట్ వస్తుంది అనుకోకండి, లేకపోతే రవీంద్ర సాబ్తోనే ఉంటుంది అనుకోకండి. కానీ అది కూడా ఇంకొక మాట చెప్తా ఉన్నా, మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్ లో కొంతమంది పార్టీ మారినారు, ఎంపీ ఎలక్షన్ లో కొంతమంది పార్టీ మారినారు, కానీ పార్టీ మారిన వాళ్ళకి ఎటువంటి అవకాశాలు రావు. ఖచ్చితంగా వారు ఎట్లయితే నిజంగా ఆయనతో తిరిగిన వాళ్ళే లీడర్ అనుకున్నారో, మాతో లీడర్ అనుకున్నారో, కానీ రేపటి నాడు సర్వే చేయిస్తాం. ఏకతాటిగా కవిత చెప్పిన వాళ్ళకే కాదు, శంకర్ నాయక్ చెప్పిన వాళ్ళు కాదు, సత్యవతకు చెప్పిన వాళ్ళు కాదు, లేకపోతే రెడ్డి గారు చెప్పిన వాళ్ళు కాదు, నిజమైన కార్యకర్త జెండా పట్టుకొని ఏ ఏ పెద్ద నాయకుడు పార్టీలు మారినా జెండా పట్టుకునే ఉండే నాయకుడికే రేపు బీఫామ్లు ఇస్తాము, అది గుర్తు పెట్టుకోండి. సో త్వరలోనే కూడా అందరం కూడా జిల్లా ముఖ్య నాయకులు అందరూ ఒక మాట మాట్లాడుకొని, నేనైనా రవీంద్రరావు గారైనా శంకర్ నాయక్ గారైనా ఇంకా మిగతా నాయకులందరూ ఒక రోజు ఏర్పాటు చేసుకొని లోకల్ ఎందుకంటే మాది మొన్న ఎలక్షన్ లో ఒక పొరపాటు చేసిన ప్రజలు అనుకున్నారు, మేము కూడా హ్యాపీ మూడేళ్లు మీ నిత్య మీ సాగుల్లో బతుకులో కష్ట కార్యకర్త కష్ట సుఖాలు మేము అందరం ఉంటాం. మళ్ళీ ముందు రోజు మనమే సీట్లలో కూర్చుంటాం, ఏం భయం లేదు. కానీ మిమ్మల్ని గెలిపించుకునే మెయిన్ ప్రతిపాదన మా ముందుంది. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ లో కూడా అందరం కూర్చొని అవసరం వస్తే సర్వేలు చేయించి కూడా, నేను మొన్నటి మొన్నే హరీష్ రావు గారి దగ్గర పోయినప్పుడు కూడా రెండు రోజుల క్రితం పోయి ఒకటే కవిత బ్రహ్మాండంగా ఉంది, రేపు మీ పన్నెండు సీట్లలో దాదాపు పదకొండు నుంచి పన్నెండు సీట్లు కూడా వందకు వంద శాతం ఎవరు పార్టీలు మారినా ప్రతి చోట కూడా పార్టీ చాలా పటిష్టంగా ఉంది, బ్రహ్మాండంగా ఉందని రిపోర్ట్ నా ముందు హరీష్ రావు గారు స్వయంగా చూపించింది. చాలా సంతోషం వేసింది. కాబట్టి మనకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కష్ట సుఖాలు మీరు అందరం మనం కలిసి పనిచేసుకుందాం. కానీ దయచేసి అక్కడిక్కడ లేని పని వారు అన్నట్టు చెవులు మూసుకుంటా ఇది చెప్పుకుంటా ఉండే విధంగా ఉండకుండా మీరు పార్టీకి నమ్మిన వాళ్ళకే రేపు బీఫామ్లు కూడా ఇవ్వబడతాయని జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా మీ అందరూ తెలియపరుస్తూ మరొకసారి, ఎందుకంటే.